ఎంత బంగారం కొన్నా మనకి ఆస్తి తీరదు. కానీ మన భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి బంగారం అంటే మనకు ఒక ఆస్తి, మన అవసరానికి ఆదుకునే కల్పతరువు ఉందని నమ్మకం అనమాట. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మన దేశంలో ఎంత బంగారం మన దగ్గర నిల్వ పెట్టుకోవచ్చు? ఇది ఫస్ట్ మనం బంగారం, అసలు బంగారానికి ఏంది లెక్కలు చెప్పాలా, మేము చెప్పము అంటారా? లేదబ్బా, ఖచ్చితంగా లెక్కలు చెప్పాల్సిందే. సో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొత్త రూల్ అయితే వచ్చిందనమాట. మనం బేసిక్గా బంగారము ఏదో ఒక పండక్కను, ఫంక్షన్స్ అను, పెళ్ళిళ్ళను, శుభకార్యాలను కొంటూనే ఉంటాం అనమాట. సో కొని ఆ ఫంక్షన్ ఆ అకేషన్కి పెట్టుకునేసి రెగ్యులర్గా దిగేసుకుని అయితే తిరగం కదా, కొన్ని అయితే వేసుకుంటాం. హెవీ హెవీ జ్యువెలరీస్ అయితే వేసుకోం కాబట్టి సో వాటిని ఎక్కడో ఒకటి దాచిపెట్టుకుంటాం, బీరువాలోను లాకర్లలోను ఎక్కడో దగ్గర దాచిపెట్టుకుంటాం కదా. సో ఇన్ కేస్ మన ఇంట్లో మనము ఎంత బంగారం దాచుకోవచ్చో తెలుసా? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ బంగారం గురించి. బంగారం అంటే ఏయో లెక్కలు చెప్తాను, అంత కొనుక్కోండి ఎంత కొనుక్కోండి అంటారా? కాదబ్బా, క్లియర్గా అసలు మన ఇంట్లో మనం ఎంత బంగారం అయితే దాచిపెట్టుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు, ఒక పెళ్ళైన ఆడ మనిషి, పెళ్ళైన మహిళ ఎంత బంగారం ఏ విధమైన ట్యాక్స్ చూపించకుండా తన సొంతానికి అట్టు పెట్టుకోవచ్చు. వివరాలైతే క్లియర్గా వివరిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, ఈ డీటెయిల్స్ మీకు తెలుసుంటే వీడియో స్కిప్ చేసి ఇచ్చు, తెలియకపోతే మాత్రం క్లియర్గా చెప్తానబ్బా. సో అంతకంటే ముందుగా మన అంటే లాస్ట్ వీడియోలో నేను పోస్ట్ ఆఫీస్ రిలేటెడ్ వీడియో చూపెట్టినప్పుడు పిఎల్ఐ యొక్క బుక్స్ అయితే కనిపించాయి అనమాట. మన వాళ్ళు చాలామంది కామెంట్ అడిగారు, సమాజూర్ ఎంత వస్తుంది, మీరు ఎంత కడుతున్నారు, అసలు రెండు పిఎల్ఐ బుక్స్ ఎందుకు పెట్టుకున్నారని పెద్ద క్వశ్చనే అడిగారు. సో నేనైతే మెసేజ్ చేశా, కొంచెం క్లారిటీగా వీడియో అయితే ఎండింగ్ లోపల వివరాలు అయితే చూపెడుతూ చెప్పేస్తాను. సో మనం ఇప్పుడు బంగారం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక్కొక్క వ్యక్తి, ఒక్క ఇంట్లో ఒక్కొక్క వ్యక్తి ఎంత బంగారాన్ని కలిగి ఉండొచ్చు, అది ఎలాగా. సో మనం బంగారానికి మేమెందుకు లెక్కలు చూపించాలా అని అయితే అడుగుతున్నారు కదా, కానీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి రూల్ అయితే ఒకటి పాస్ అయిందనమాట. అది ఎలాంటి లెక్కలు చూపించకుండా ఎంత బంగారం కలిగి ఉండొచ్చు, ఒకవేళ మనం బంగారం కొనాలంటే ఏ విధమైన ట్యాక్స్లు లేకుండా ఎలా కొన్నామంటే మనం బంగారం ఈజీగా సేవ్ చేసుకొని కొనుక్కోవచ్చు అనమాట. సో దాన్ని క్లియర్గా వివరించే ముందు బంగారం గురించి చెప్తాను. అసలు బంగారం అంటే మన ఇండియన్స్కి చాలా చాలా క్రేజు. ఇప్పుడే కదండి, ఎప్పటి నుంచో కూడా మనం ఎక్కువ ప్రిఫరెన్స్ యాక్చువల్గా డబ్బు కన్నా బంగారానికి ఎక్కువ ఇస్తాం అనమాట ప్రిఫరెన్స్. కాయిన్స్ అను, రూపాయలను, కడ్డీలను, బంగారు నగలను, ఎట్లాంటివైనా కూడా హయ్యర్ మోస్ట్. అంటే ఒకప్పట్లో మనకి ఎక్కువ నిల్వలు అంటే వజ్రాలు, రత్నాలు, వీటితో పాటు బంగారు నిల్వలు ఎక్కువ ఉండేటివి అనమాట.
అంటే రాజుల కాలం నుంచి, అంతకుముందు నుంచి కూడా, ఇప్పుడు మనకు తెలిసి మన అమ్మమ్మలు, వాళ్ళ అమ్మమ్మలు, వాళ్ళ కాలం నుంచి కూడా ఆడపిల్లలకి బంగారాన్నే ఆ యొక్క వరకట్నం అనొచ్చు, లేదంటే వాళ్ళకి అవసరంలో ఆదుకునే కల్పతరువు అనొచ్చు, ఇట్లా బంగారమే పెడుతుంటాం. మన సాంప్రదాయంలో కూడా కంపల్సరీ పెళ్ళి అంటే ఎంత బంగారు పెడతారు, లేదా ఎంత బంగారు పెట్టారు అమ్మాయికైనా అబ్బాయికైనా మనం ఫస్ట్ అడిగేది అదే. కట్నం కన్నా ముందుగా అడిగేది, కట్నం తర్వాత అడిగేది కూడా బంగారు గురించే. అసలు బంగారానికి ఇంత క్రేజ్ ఉన్నప్పుడు బంగారం మీద ఆంక్షలు ఏంటి అని డౌట్ అయితే మీకు వచ్చి ఉంటుంది కదా. ఆంక్షలు ఏంటి అనేది డీటెయిల్స్ క్లియర్గా చెప్తానన్నాను కదా. వీటికంటే ముందుగా అసలు బంగారము మనం ఎలా కలిగి ఉన్నాము, ఫర్ ఎగ్జాంపుల్ మన పూర్వీకుల నుంచి వచ్చింది. అది ఎలా అంటే ఇప్పుడు మా నాన్న వాళ్ళ నాన్నగారు ఉన్నారు కదా, వాళ్ళది ఉమ్మడి కుటుంబం అన్నమాట. వాళ్ళు వేరుపడినప్పుడు అంటే గోపురాలు వేరవుతాయి కదా, అప్పుడు వచ్చి ముంతలతో బంగారు రూకల్ని పంచుకున్నారంట. మా తాత వాటాగా 3 ముంతలు వచ్చాయంట. సో వాళ్ళు అక్కడ వేరుపడి మా నాన్న వాళ్ళు చాలా చిన్న పిల్లలప్పుడు ఆ నుంచి వచ్చేసి ఇంకొక విలేజ్కి వచ్చి ఈ యొక్క బంగారు రూకల్ని అమ్మేసి ఆయన పొలం కొనుక్కొని వ్యవసాయము, ఇల్లు, స్థలము అట్టు ఏర్పాటు చేసుకున్నారు. మా తాతయ్య అమ్మేసి పొలం ఏర్పాటు చేసుకున్నాడు. అమ్మని వాళ్ళ దగ్గర రూకలు అలానే ఉంటాయి కదా. సో వాళ్ళు అప్పుడు వేరుపడినప్పుడు దస్తాలు రాసుకుంటారంట. సో మేము పలాని అంటే మా కుటుంబంలో మేము సమకూర్చుకున్నటువంటి ఆస్తి మేము ఇలా పంచుకున్నాము అని. సో దానిని మన యొక్క ఇంట్లో ఉండే వాళ్ళ లెక్క కింద చూపించక్కర్లా, అది పూర్వీకుల ఆస్తి కింద లెక్క. అంటే మీకు అర్థం అవడం కోసం ఫర్ ఎగ్జాంపుల్ అంటే మా తాతయ్య వాళ్ళ స్టోరీ మీకు చెప్తా. నెక్స్ట్ నెంబర్ 2, మనం వ్యవసాయం చేస్తాం. అందులో వచ్చేటువంటి ఆదాయం ద్వారా మనకు వచ్చినటువంటి ఆ డబ్బు నుంచి మనం బంగారం కొనుక్కుంటాం. సో మనం దానికి లెక్క కట్టక్కర్లా, అది మనకి ఇంట్లో ఉండాల్సిన గోల్డ్తో సంబంధం లే, అది ఎంత ఎక్కువైనా పర్వాలేదన్నమాట. ఇంకా పూర్వీకుల నుంచి వచ్చింది కాకుండా వ్యవసాయంతో పాటు కాకుండా వ్యాపారం చేసినప్పుడు వచ్చిన లాభాలు మనం ట్యాక్స్ కట్టి తెచ్చుకునే డబ్బుతో మనం gold కొని ఆ ప్రూఫ్స్ చూపిస్తాం కాబట్టి అది ఎంత ఉన్నా మనకి అన్లిమిటెడ్ అనమాట. అసలు ఈ లెక్క పక్క ఏం చూపించకుండా ఈ యొక్క వ్యాపారం వల్ల కానీ, పూర్వీకుల వల్ల కానీ, లేదా మనకి అమ్మగారి నుంచి వచ్చేటువంటి వరకట్నం నుంచి వచ్చినటివి కానీ లెక్క కాకుండా, ఇవి కాకుండా ఎక్సెప్షనల్ అంటే మన దగ్గర ఎంత gold మనం అసలు ఏ విధమైన ట్యాక్స్ కట్టకుండా ఎట్లాంటి ప్రూఫ్స్ చూపించకుండా ఎంత పెట్టుకోండొచ్చు అంటే, ఒక మహిళ, ఒక పెళ్ళైన మహిళ అనుకోండి, తన అర కేజీ బంగారం దాకా తను ఎట్లాంటి ప్రూఫ్స్ చూపించకుండా తన దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. అర కేజీ బంగారం పెళ్ళైన మహిళ దగ్గర ఉండొచ్చు. ఆ మహిళకి ఒక ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక ఆడపిల్ల ఉందనుకోండి, ఒక్కొక్క ఆడపిల్లకి కాల్ కేజీ బంగారం అంటే 250 గ్రాముల బంగారం తను ఎటువంటి లెక్క పక్క చూపించుకో విధమైన ప్రూఫ్స్ ఎట్లాంటి లెక్కలు చెప్పకుండా తనకి 250 గ్రాముల బంగారం వరకు ఉండొచ్చంట. అంటే ఎంతమంది ఆడపిల్లలు ఉంటే, ఇద్దరుంటే ఇద్దరు పిల్లలకి కాలు కేజీ కాలు కేజీ, ముగ్గురుంటే ముగ్గురు పిల్లలకి కాలు కేజీ కాలు కేజీ, ఒక ఆడపిల్లలకేనండోయ్. సో మనం ఎందుకు ఆడపిల్లలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము అంటే వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు లేదంటే వాళ్ళు పెద్ద కష్టపడలేరు కాబట్టి తల్లిదండ్రి కొంచెం జాగ్రత్త చేసి వాళ్ళకి ఏర్పాటు చేస్తారనమాట. మన గవర్నమెంట్ కూడా పక్షపాతం చూపించిందనే చెప్పాలి. ఆడపిల్లలకి ఆడవాళ్ళకైతే బంగారు ఎక్కువ, మగపిల్లలకి మగవాళ్ళకైతే బంగారు తక్కువేనండోయ్. మగపిల్లలకైతే ఎగ్జాక్ట్గానే 50 గ్రాములు 70 గ్రాముల మధ్యలోనే చూపించాలన్నది. పెళ్ళైన మగవాళ్ళకైతే 100 గ్రాముల బంగారు అయితే, అంటే ఎట్లాంటి ట్యాక్స్లు ఎటువంటి ప్రూఫ్స్ ఏం లేకపోయినా ఇంత బంగారం వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో కావచ్చు, బ్యాంక్లో కావచ్చు, లాకర్లో కావచ్చు. ఇంకా వేరే ఎక్స్ట్రా బంగారం కావాలా అనుకున్నా, లేదంటే ఎక్స్ట్రా బంగారం ఏదైనా కూడా వాళ్ళు కొన్నా అన్నీ లీగలైజ్డ్గా మనం కొనుక్కొచ్చుకోవాలి. మనం బంగారం కొనేదే ట్యాక్సులు కట్టి జిఎస్టీలు, సిజిఎస్టీలు, ఎస్జిఎస్టీలు అవి ఇవి కట్టి కొంటానే ఉన్నాము. ఇంకా అవి ప్రూఫ్స్తో సహా, అంటే మనం కొనేటువంటి మా యొక్క బంగారము లీగలైజ్డ్గా మనం సంపాదించినటువంటి వైట్ మనీతో కొంటున్నాము అని వాళ్ళకి ప్రూఫ్ చూపెట్టాలన్నమాట. ఈ యొక్క ఎంత బంగారం కొన్నా కూడా అది మనం సంపాదించిన డబ్బులు తీసుకెళ్ళి పెట్టుకుంటున్నామని చూపెట్టాల. ఇట్లా కాకుండా ఆస్తులు అమ్ముతాం చూడండి, అలా వచ్చిన డబ్బులతో కూడా కొనిపెట్టుకోవచ్చు బంగారాన్ని. దానికి కూడా మాకు పలానా ఆస్తి అమ్మడం వల్ల వచ్చిన డబ్బుతో మేము కొన్నామని చూపించుకోవచ్చు. ఇవేవి చూపించకుండా నా దగ్గర ఉండే బంగారము నాకు ఇన్ని అంటే ఒక అర కేజీ వరకు నేను ఎట్లాంటి లెక్క పక్క చూపించకుండా నేను ఎక్స్ట్రాగా అట్టు పెట్టుకోవచ్చు అనమాట. సో లెక్కలు చూపించి ఎంతన్నా కొనుక్కోవచ్చు, లెక్క చూపించకుండా ఇంత మాత్రమే అంటే ఒక అర కేజీ ఆడవాళ్ళకి, పెళ్లి కాని అమ్మాయిలకి కాలు కేజీ, పెళ్ళైన మగవాళ్ళకి 100 గ్రాములు, పెళ్లి కాని అబ్బాయిలకి ఒక 50 గ్రాముల వరకు ఎక్సెప్షనల్ మన గవర్నమెంట్ మనకి, అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సిబిడిటి అనేటువంటి ఒక రూల్, అంటే ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ రూల్ అయితే ఒకటి పాస్ ఆన్ చేసిందంట. సో వాళ్ళు వచ్చి చెక్ చేసేంత వరకు మనం ఎంత పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. ఒకవేళ చెక్ చేశారంటే మన దగ్గర ఉండేటువంటి gold పూర్వీకుల నుంచి వచ్చిందా, లేదంటే మనం సంపాదించుకున్నామా, వ్యవసాయంలో వచ్చినటువంటి లాభం వల్ల వచ్చిందా, మనం ఏ లాభం ద్వారా మనం బంగారం పెట్టుకోవడం, ఎక్స్ట్రా బంగారం అంటే మనకి ఎక్సెప్షనల్గా ఇచ్చారు కదా అర కేజీ బంగారం కాకుండా ఎక్స్ట్రా ఉంటే మాత్రం లెక్కలు చూపించాలంట. సో ఇదన్నమాట ఫ్యాక్టు. యాక్చువల్గా డబ్బుల్ని కన్వర్ట్ చేసి గోల్డ్గా కొంటున్నారు అనే ఉద్దేశంతోనే ఇట్లాంటి రూల్ తీసుకొచ్చారంట. ఎప్పుడంటే ఇది డినామినేషన్ జరిగింది చూసారా, గుర్తుందనుకుంటా. యాక్చువల్గా మేము ఫస్ట్ ఇల్లు కట్టే టైంలో అనమాట డినామినేషన్ అయితే వచ్చింది. చాలామంది ప్లస్ అయింది, చాలామందికి మైనస్ అయిందండి డినామినేషన్ టైంలో. ఒక రకంగా మేము కూడా బాగుపడ్డామని చెప్పాలా. అది ఎలా అంటే డినామినేషన్ టైంలో నోట్లు మార్చాలా అన్నారు కదా, అంటే చాలామంది అంటే నాకు నేను హాస్పిటల్ ఎదురుగా రోడ్ సైడు కత్తులు కొట్టే వ్యాపారాలు చేసేటోళ్ళు అనమాట. వాళ్ళు గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి అలా వచ్చినారు. వాళ్ళకి లాంగ్వేజ్ ఇష్యూ, అంటే వాళ్ళు హిందీ ఎట్లే మాట్లాడతారు కాబట్టి వాళ్ళు వెళ్ళి మార్చుకురావాలంటే అప్పుడు క్యూ లైన్ పెట్టారనమాట. పోస్ట్ ఆఫీస్లో ఒక 5 కాగితాలు, 2 కాగితాలు అట్టే మార్చుకోవచ్చని. కానీ వాళ్ళు బయట నుంచి వచ్చి పనిచేసేటోళ్ళు కదా, సో వాళ్ళు ఏమంటే చిన్న కాగితాలు పెట్టుకుంటే ఎక్కువైనా అంటే దొంగలు కొడతారని భయంతో పెద్ద పెద్ద కాగితాలు 2000 నోట్లే ఎక్కువ పెట్టుకున్నారనమాట. వాళ్ళు ఒక్కసారి వస్తే సంవత్సరం దాకా పోయేవాళ్ళు కాదు. దాపుగా 5 lakhs వాళ్ళ దగ్గరే డబ్బు ఉండిందండి. సో వాళ్ళు ఎంత ప్రయత్నించినా వాళ్ళు మార్చుకోలేక నాతో చెప్పడంతో వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇంకొక 3-4 మంత్స్ ఉంటామన్నా కూడా మేము హెల్ప్ చేసాం అనమాట. ఎట్లా అంటే మేము కన్స్ట్రక్షన్ కోసం వాడేటువంటి మెటీరియల్స్కి మనం మారని కాగితాలు ఇచ్చేసినా కూడా వాళ్ళు మనకి కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఇచ్చేవాళ్ళు అనమాట. వీళ్ళకి ఇచ్చేసి వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసి వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళకి మామూలుగా మా క్యాష్ ఇచ్చి వాళ్ళకి అలా హెల్ప్ చేసాం. అంటే డినామినేషన్ టైంలో సఫరర్స్ ఉన్నారు, అంటే నిజంగా మార్చుకునే దానికి ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు, ప్లస్ అయిన వాళ్ళము ఉన్నాము. మాలాంటి వాళ్ళు అసలు ఏవి అదేదే అంటారు చూడండి, ఎక్కువ డబ్బులు లేకుండా సింపుల్ కడదాం అనుకున్నా కూడా ఇట్లాంటి హెల్పింగ్స్ వల్ల బాగా కట్టుకోగలిగాం అనమాట. వాస్తవంగా వాళ్ళనే కాదు, ఇంకా చాలామంది కూడా మాకు డబ్బులు ఇచ్చి 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత తీసుకుంటాం అసలు ఇంట్రెస్ట్ లేకుండా కూడా అన్నారు. ఈ విధంగా చాలామంది చాలా లైఫ్లో జరుగుతుందన్నమాట. అట్లాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉన్నా కూడా కొంచెం కామెంట్లో ఒక కామెంట్ అయితే తెలియజేయండి అబ్బా. ఎందుకోసం అంటే ఇవి ఫ్యాక్ట్స్ కాబట్టి చెప్తా ఉన్నాను. ఇంకా పిఎల్ఐ గురించి మాట్లాడదాము అన్నాను కదా. యాక్చువల్గా నా మొబైల్ ఒక 2-3 మినిట్స్ మాట్లాడితే కూడా హీట్ అయిపోయి వాయిస్ అంటే జంప్ అయిపోతా ఉంది. అందుకని గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చెప్తా ఉన్నాను. ఇంకా పిఎల్ఐ గురించి క్లియర్గా చెప్పేస్తాను, వచ్చేసింది. పిఎల్ఐ నన్నైతే అడిగిన క్వశ్చన్ ఏంటంటే 2 బుక్కులు కనిపించాయి మాకు, మీరు 2 బుక్లు ఎందుకు వేస్తున్నారు, అసలు పిఎల్ఐ డీటెయిల్స్ చెప్పండి అని అయితే అడిగారు. యాక్చువల్గా వీడియో అయితే షేర్ చేస్తున్నాను, కాకపోతే మన సిస్టర్స్ అడిగారు కాబట్టి కొంచెం క్లారిటీగా చెప్దామని ఉద్దేశంతోనే ఈ పిఎల్ఐ గురించి చెప్తున్నానండి. జస్ట్ బ్రీఫ్గా చెప్తాను, ఫుల్ బ్లడ్జెడ్ అయితే ఏం కాదు. బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి, that June 5th 6th వరకు 45 ఇంకా దాటేదాకా కానీ ఛాన్సెస్ ఉందంట. మ్యాక్సిమం వాటర్ బాగా తీసుకోండి, వీలైతే ఓఆర్ఎస్ కానీ గ్లూకోజ్ వాటర్ కానీ ఇంట్లో పెట్టుకోండి. పొద్దున్న 10 నుంచి సాయంత్రం 4 దాకా బయటకు వెళ్ళండి. ఈవెన్ 5 అయితే కూడా పోవద్దు. ఒకవేళ ఆఫీసులు గట్రా వెళ్ళాలన్నా కొంచెం ఎర్లీగా వెళ్ళిపోండి. వాటర్ అయితే చిప్ చేస్తూనే ఉండండి. అంటే ఎంత వాటర్ తాగినా ఇంకా కాలేదనమాట. నేను ఫ్యాన్ ఆపి వీడియో తీసుకునేదానికి లిటరల్గా ఇది 10 ట్రయల్స్ అయితే అయింది. ఫోన్ కూడా అసలు సపోర్ట్ చేయట్లేదు, హీట్ అయిపోతా ఉంది. సో ఇంకా పిఎల్ఐ గురించి చెప్తాను అన్నాను కదా. ఇది పిఎల్ఐ అనేది పట్టణాల్లో ఉండేటువంటి డిగ్రీ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా డిగ్రీ, ఏ డిగ్రీ అయినా కూడా డిగ్రీ ప్రొవిజనల్స్ పెట్టాలండి. దీనికి డిగ్రీ ప్రొవిజనల్స్ పెట్టి మన డీటెయిల్స్ పెట్టాము అంటే పట్టణాల్లో ఉండేటువంటి వాళ్ళు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది వేసుకోవచ్చు. ఇది ఇన్సూరెన్స్ స్కీమ్ అండి. ఇది పోస్ట్ ఆఫీస్లో ఉండేటువంటిది. చాలా తక్కువ అమౌంట్ కడతాం మనం, ప్రీమియం తక్కువ, బెనిఫిట్స్ ఎక్కువ. మనం కట్టేటువంటి అమౌంట్ తక్కువైనా ఎక్కువైనా ఎవ్రీ ఇయర్ 5,600 బోనస్ మనకి యాడ్ అవుతుంది మనం కట్టే డబ్బుకి.
సో ఇది బెస్ట్ స్కీమ్ అంటాను. దీంట్లో పెద్ద పబ్లిసిటీ ఇవ్వరు, ఏమి ఇది కాదు. ఒక డిగ్రీ చేసి పట్టణాల్లో ఉండేవాళ్ళు ఎవరైనా ఎంప్లాయీస్ కావచ్చు, అన్ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా డిగ్రీ ఉంటే చాలు, ఇది టౌన్లో వేసుకోవచ్చు అనమాట పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్. మరి నేను ఎందుకు 2 బుక్లు పెట్టుకున్నానంటే, నేను 2 అంటే 2 lakhs వేసాను, 2 బుక్లు పెట్టుకున్నాను. ఎందుకోసము అంటే ఒకే బుక్ కానీ తీసుకోవచ్చు. నేనేం ఆలోచించానంటే ప్రతి నెల కడతానమాట ఇది అమౌంట్. ఇన్ కేస్ నాకు ఏదైనా ఎమర్జెన్సీ అయ్యి నేను 2 బుక్కులు కట్టలేని సిచ్యువేషన్ వస్తే ఒకదాన్ని స్టాప్ చేసి నేను ఇంకో దాన్ని కట్టేస్తాను అనుకోండి, రెండింటికి ఫైన్ కట్టాల్సిన బాధ లేదనమాట. అదొక్కటి ఆలోచించాను నేను, అందుకోసమని 2 బుక్కులు వేసుకున్నాను. లేదు ఒక బుక్కి ఒక 3 నెలలు 6 నెలలు కట్టేసుకున్నాను అనుకోండి, ఇంకో బుక్ బర్డెన్ లేకుండా నెల నెల కట్టుకోవచ్చు. నేను 620, 600 అట్లా 1300 కడుతున్నాను రెండింటి మీద. అంటే ఇది అందరూ అంతే కట్టాలని ఏం లేదండి, ఒక్కొక్కళ్ళ వయసుని పట్టించి ఇంకా డ్యూరేషన్ పెట్టుకుంటారు కదా, 10 ఏళ్ళ, 12 ఏళ్ళ, 13 ఏళ్ళ అనేసి, దాన్ని పట్టించి మనం కట్టేటువంటి ప్రీమియం కూడా మారిపోతుంది. మోస్ట్ ప్రాబబ్లీ లాంగ్ డ్యూరేషన్ పెట్టుకోండి అన్నారు. నాకేమో కొంచెం ఎర్లీగా ఫినిష్ చేసుకున్నాను, కొంచెం దగ్గరగా పెట్టుకున్నాను, అందువల్ల కొంచెం ప్రీమియం పెరిగింది అంతే, ఇంకేం డిఫరెన్స్ అయితే ఏం లేదు. సో మన ఏజ్ని పట్టించి డ్యూరేషన్ పట్టించి మనకి ప్రీమియం అయితే డిపెండ్ అయి ఉంటుంది. మోస్ట్ ప్రాబబ్లీ 500-600 మించి అయితే ఉండదబ్బా 1 లక్ష రూపాయలకి. సో చాలా తక్కువ అమౌంట్ నెల నెల కడతాం కాబట్టి the best scheme అంటాను. కాకపోతే టౌన్లలో వేసుకుంటే పట్టణాల్లో ఉండే వాళ్ళకి మాత్రం కంపల్సరీ డిగ్రీ కంపల్సరీ ఉండాలా. ఇదే స్కీము పల్లెల్లో కూడా ఉందన్నమాట. కాకపోతే ఆ యొక్క బోనస్ అన్నాను కదా, కొంచెం తక్కువ ఇస్తారు వాళ్ళకి మాత్రమే. పల్లెల్లో ఆధార్ కార్డు ఉండేటువంటి వాళ్ళు, పల్లెటూర్లలో ఉండేవాళ్ళు ఏ డిగ్రీతో సంబంధం లేకుండా వాళ్ళ RPLI rural postal life insurance scheme అయితే వేసుకోవచ్చు. దీని గురించి కూడా నన్ను క్వశ్చన్ అయితే అడిగారు, వీడియో కూడా పెట్టున్నాను. మేబీ ఈ ఛానల్లో పెట్టాను, కొత్త ఛానల్లో పెట్టాను, నాకు ఇది గుర్తులేదు. కానీ RPLI అనేది పల్లెల్లో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు అండి. ఎవరైతే మేజర్ అవుతారో 18 ఇయర్స్ నుంచి అరౌండ్ 50, 55 వరకు కానీ మన యొక్క ఈ స్కీమ్ అయితే వేసుకోవచ్చు అనమాట. ప్రమాదానికి పనికొస్తుంది. నెక్స్ట్ వచ్చి తక్కువ ప్రీమియంతో మనకి ఎక్కువ ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తుంది. బెస్ట్ స్కీమ్ కాబట్టి నేనైతే వేసుకున్నాను. మీకు నచ్చితే మాత్రం యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా అవైలబిలిటీ ఉంది. ఇది మనము నెల నెల కట్టుకోవచ్చు, 3 నెలలకు ఒకసారి కట్టచ్చు, 6 నెలలకు ఒకసారి కట్టచ్చు, సంవత్సరానికి ఒకసారి కూడా కట్టచ్చు అనమాట. అది మన ఇష్టం, మన చాయిస్. నేనైతే నెల నెలనే పెట్టుకున్నాను, ఎందుకంటే ప్రతి నెల నేను పాపకి, నాకు, పిల్లలకి అందరికీ వేస్తూ ఉంటాను కాబట్టి దాంట్లో తెలియకుండా పోతుంది వచ్చే ఇన్కంలో అనేసి ఉద్దేశంతో పెట్టుకున్నాను. సో రూపాయి రూపాయి పోగేసి చేసుకునేటువంటి సేవింగ్స్లో ఈ యొక్క PLI ఒకటండి నాది. మీకు నచ్చితే యూటిలైజ్ చేసుకోండి, యూస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అడగండి, వీడియో షేర్ చేయడానికి అయితే చూస్తాను. ఇంకా బంగారు గురించి క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను.
ఎందుకంటే మనకి అన్నిటికంటే మన ఇండియన్స్కి బంగారం అంటే కొంచెం క్రేజ్ అనమాట. క్రేజ్ అనే కదండి, మన ఆపత్కాలంలో ఆదుకునేటువంటి కామధేనువు, కల్పతరువు అంటాను నేను. మన ఎంత ఎంత సమస్య వచ్చినా ఫస్ట్ మనకి అది ఎవరినైనా వడ్డీకి అడిగినా వెంటనే వస్తుందో రాదో, పుడుతుందో లేదో తెలియదు. కానీ ఆడవారి మంగళసూత్రాల పుస్తులు కానీ ఆ యొక్క ఎమర్జెన్సీ టైంలో ఆదుకున్నాయండి. నేను పర్సనల్గా చూశాను, అనుభవించాను. కాబట్టి ప్రతి ఒక్కరిని gold మీద ఇన్వెస్ట్ చేయండి, అంతో ఇంతో gold కొనుక్కొచ్చుకోండి. ఒక కాసు బంగారైనా కూడా మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు అదే మనకి డబ్బుగా మార్చి మన అవసరాన్ని గడిచేలా చేస్తుందనే ఉద్దేశంతోనే షేర్ చేస్తానండి. యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. లేదు మన ఫ్రెండ్స్కో రిలేటివ్కో ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అంటే నేను ఒకప్పుడు వాదించేదాన్ని, నా gold నేను ఎందుకు చూపెట్టాలా, నేను ఎందుకు ఇవ్వాలా, నాకు ట్యాక్స్ ఇది ఉందా అంటే ఖచ్చితంగా ట్యాక్స్ రైట్స్ అయితే జరుగుతున్నాయి. నేను వాటిని చూసి మన వాళ్ళకి అవేర్నెస్ కోసమని మనము gold కొంటా ఉంటాం కదా షాపుల్లో, బిల్లులు తెచ్చుకో, ఆ మిస్టేక్ మాత్రం ఎప్పుడు చేయొద్దు. మనం ఎంత gold కొన్నా కూడా రాసి పెట్టుకోండి, పలానా డబ్బులు రావడంతో మేము ఈ యొక్క ఐటమ్ని కొనుక్కొచ్చుకున్నాము. ఆ స్లిప్ ఉంది కదా, స్లిప్ తీసుకొని వెనకాల నోట్ చేసుకొని ఇంత gold ఈ షాపు వాళ్ళు బిల్లు ఇస్తారు కదా, దాని వెనకాల రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఇన్ కేస్ మనం కాదు మన పిల్లలు వాళ్ళ పిల్లలైనా బిల్లులు ఎక్కడికి పోవన్నమాట. బిల్లులు తీసుకొచ్చి పెట్టేసుకున్నాము అంటే ఆ gold తో పాటు ఆ బిల్లు వాళ్ళకి అసలు ఎట్లాంటి ఇష్యూ కాకుండా పనికొస్తుందండి. మనము రూపాయి రూపాయి పోగేసేది మన బిడ్డల భవిష్యత్తు కోసం అనమాట. ఇన్ ఫ్యూచర్లో ఇంకా టైట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే gold ఈ డినామినేషన్ టైంలో అంటే నోట్లు మార్చారు కదా, ఆ టైంలో gold నిల్వలుగా అంటే కొనేసి బార్లు బిస్కెట్లు ఇట్లా గోల్డ్గా పెట్టేసి దాన్ని బ్లాక్ మనీగా కన్వర్ట్ చేస్తున్నారంట. సో ఆ రీజన్తో గోల్డ్కి రిస్ట్రిక్షన్ అయితే పెట్టడం జరిగింది. సో మనకి మనం ఏదో కష్టపడి సంపాదించుకున్న రూపాయి రూపాయితో పెట్టుకున్నటువంటి మనకి ఆస్తిగా ఉంటుందని పెట్టుకున్న బంగారానికి మనం లెక్కలు చూపించాలంటే ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్స్ మనం ఫాలో అయితే సరిపోద్దబ్బా. సో మనకి గోల్డ్ని మనం ఎంత అంటే ఎప్పుడు ప్రీసియసే కదా, బంగారాన్ని చాలా కేర్ఫుల్గా చూస్తాం కదా, మనం తీసుకున్నటువంటి బంగారాన్ని కూడా అంతే జాగ్రత్తగా భద్రంగా దాచుకోవడంతో పాటు భద్రంగా లెక్కలు రాసి పెట్టుకున్నాం అంటే ఇంకా ఈజీ అవుతుందబ్బా. నచ్చితే please like and support my channel. Okay అండి, బాయ్, నమస్తే.